చాలా అంటే చాలా రుచిగా పచ్చిమిరపకాయలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం పచ్చిమిరపకాయలు తీసుకొని తొడియాలు తీసేసుకోవాలండి. ఈ రెసిపీని అన్నంలోకి అలాగే చపాతీలోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది, కారం కూడా ఉండదు. ఈ విధంగా పచ్చిమిరపకాయలకి తొడియాలు తీసేసిన తర్వాత వీటిని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఈ పచ్చిమిరపకాయలు అన్నిటినీ ఆవిరి మీద ఉడికించుకుంటున్నానండి. ఒక పాత్రలో నీళ్లు తీసుకొని పైన ఈ విధంగా చిల్లులు ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్ పైన పచ్చిమిరపకాయలు వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా పైన మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెసిపీలోకి పెరుగుతో మసాలా అనేది తయారు చేసుకోవాలి. ఒక గిన్నెలోకి 2 చెంచాల వరకు పెరుగు తీసుకొని పెరుగులోకి ఉప్పు వేసుకోండి. అలాగే అర చెంచా వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడితో పాటు జీలకర్ర పొడి కూడా అర చెంచా వరకు వేసుకోవాలి. అలాగే కసూరి మేతి కూడా వేసుకోండి. కసూరి మేతితో పాటు ఆల్రెడీ ఇక్కడ మనం పచ్చిమిర్చితో కాబట్టి రెసిపీ అనేది పావు చెంచా వరకు పచ్చిమిర్చి కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిరపకాయలని ఆవిరి మీద ఉడికించుకున్నాం కదా, ఈ ఉడికించుకున్న పచ్చిమిరపకాయలని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉడికేసరికి పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అలాగే మెత్తగా అయిపోతాయి మనకి పచ్చిమిర్చి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 2 చెంచాల వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు నూనెలోకి పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోండి, ఎక్కువ కాదు. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం సేపు వేగిన తర్వాత 1.5 చెంచా వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి శనగపిండి వేగినట్లయితే చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఇలా వేయించుకునేటప్పుడు పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. శనగపిండి మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇప్పుడు శనగపిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెరుగు మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పెరుగు మసాలాని ఇప్పుడు మళ్ళీ బాండీలో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడికించుకుందామండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత, అంటే కొంచెం చిక్కబడిన తర్వాత కొత్తిమీర అలాగే ఇంగువ వేసుకుని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలండి. మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలతో మంట లేకుండా తయారు చేసుకున్న ఈ కూర రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.